Hi friends, welcome back to triple S R channel. ఈరోజు మనం కొబ్బరి పాలతో చికెన్ పలావ్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద ఓ బాండీ పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. ఆ చికెన్ బాగా ఫ్రై అవ్వాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అవి కూడా బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయే వరకు వేపించుకోవాలి. ఒక half tablespoon garam masala powder వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని వేపించుకోవాలండి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ని అందులో వేసుకోవాలి. ఆ రైస్కి ఆ మసాలాలు పట్టే వరకు స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి. అలా మగ్గిన దానిలో ముందుగా కొబ్బరితో కొబ్బరి పాలు తీసుకున్నాం కదండి, ఆ పాలుని ఒకటికి రెండు చొప్పున అందులో వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టాలి. పెట్టి ఆ పాలు మరిగే వరకు ఉంచి సిమ్లో పెట్టి అన్నం దగ్గరికి మగ్గే వరకు ఉంచాలి ఆ రైస్. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుంటే కొబ్బరి పాలతో చికెన్ పలావ్ రెడీ. దేంతో అయినా తినొచ్చండి, ఉత్తిదైనా బాగుంటుంది. మేమైతే చికెన్ కర్రీతో తిన్నాము. Thanks for watching. Please like, share, subscribe triple S R channel.